హరి ఓం, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. Tirupati వెళ్ళే ప్రతి ఒక్కరూ తప్పకుండా తెలుసుకోవలసిన విషయం ఏమిటంటే అలిపిరి మెట్ల మార్గంలో శ్రీవారి పాదాలు ఎలా వచ్చాయి అనేది. అది కొంతమందికి తెలియకపోవచ్చు. అలా కొంతమందికి తెలియచెప్పడానికే నేను ఈ వీడియో చేస్తున్నా. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలిపిరి ప్రదేశంలో తలయేరుగుండా దగ్గర కనిపించే పాదాల పేరు శ్రీపాదములు. కొండమీద స్వామివారి కోసం నిలిచిన మొదటి భక్తుడు తిరుమల నంబి. అతడు రామానుజాచార్యులకు రామాయణ రహస్యాలను విప్పి చెప్పింది ఇక్కడే. కొండమీద నుంచి తిరుమల నంబి, గోవిందరాజపట్టణం నుంచి రామానుజాచార్యులు ఈ ప్రదేశం చేరుకుని వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసేవారట. ఈ భగవంతుడి ఆరాధన వల్ల స్వామివారి దర్శనం పొద్దున్న సాయంత్రం మాత్రమే అవుతుందని బాధపడేవారట. వెంకటేశ్వర స్వామివారు తిరుమల నంబి నిద్రిస్తూ ఉండగా తిరుమల నంబి కలలో కనిపించి ఏమని అభయం ఇచ్చారంటే, నా పాదాలని అలిపిరి మార్గంలో ఉంచుతాను, నువ్వు మధ్యాహ్నం కూడా వచ్చి దర్శనం చేసుకోవచ్చు అని అన్నారట. ఆ విధంగా శ్రీవారి శ్రీ పాదములు మనం కొండని ఎక్కే కాలి మార్గం గుండా వెళ్లే ముందు మెట్ల మార్గంలో దర్శనం ఇస్తాయి శ్రీవారి పాదములు. ఆ పాదాలు తిరుమల నంబి గొప్పతనం వల్ల, ఆయన గొప్ప భక్తి వల్లనే వచ్చాయి. ఎంత గొప్ప మహానుభావుడో తిరుమల నంబి. ఆ విధంగా అలిపిరి మెట్ల మార్గంలో శ్రీవారి పాదాలు శ్రీపాదములుగా వెలిసాయి. కొండని ఎక్కే ప్రతి భక్తులు శ్రీవారి శ్రీపాదములను దర్శనం చేసుకొని మెట్ల మార్గంలో ఆనంద నిలయంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటారు. అందుకే వెంకటేశ్వర స్వామి కుడి చెయ్యి కూడా పాదాల వైపు చూపుతూ ఉంటుంది. దీని అర్థం ఏమిటంటే స్వామివారి పాదాలను భక్తులు శరణు వేయడమని అర్థం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీరు ఇంకా తెలుసుకోవాలనుకుంటే సృష్టి స్థితి లయ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఇన్ఫర్మేషన్ అని అనిపిస్తేనే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఓం నమో వెంకటేశాయ. ధన్యవాదములు.